Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది చికెన్ పకోడా ఎవరైనా చేసుకుంటారు, చికెన్ పాప్కార్న్ ఎవరైనా చేసుకుంటారు, కానీ mutton pakoda, mutton popcorn చాలా రేర్గా చేసుకుంటారు. మటన్ హార్డ్గా ఉంటుందని చెప్పి. కానీ నేను చూపించిన ఈ రెసిపీతో mutton popcorn చేయండి, హార్డ్నెస్ అనేది ఉండదు, చాలా జ్యూసీగా జ్యూసీగా ఉంటుంది. మరి ఈ super tasty mutton popcorn recipe process ఏంటో క్లిక్ అయితే వేయండి.
ఫస్ట్ మటన్ తీసుకున్నానండి ఈ సూపర్ టేస్టీ పాప్కార్న్ కోసం. బోన్లెస్ అయినా బోన్స్తో అయినా ఎలా అయినా పర్వాలేదు, ఏదైనా చలేగా. దీన్ని మంచిగా వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని 2 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. మటన్ కదా, ఎక్కువసేపు బాయిల్ చేయాల్సి వస్తుంది. సో 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసి కొంచెం సాల్ట్ వేసి లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 విజిల్స్ రానిచ్చానండి. 15 మినిట్స్ పట్టింది ప్రెషర్ మొత్తం పోవడానికి. ఈ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఈ బాయిల్డ్ అయిన మటన్ పీసెస్ని బౌల్లో తీసుకున్నాను. మటన్ అయితే 90% కుక్ అయిపోయిందండి. ఇలా ఈజీగా వచ్చేస్తుంది, చూసారు కదా. ఇప్పుడు దీంట్లో 2 tea spoons cornflour, half tea spoon garam masala, కొంచెం సాల్ట్, ఎందుకంటే ఇందాక మనం వేసున్నాం కదా అందుకని, పావు టీ స్పూన్ కారం, చిటికెడు నల్ల మిరియాల పౌడర్, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ పెరుగు, చిటికెడు food colour, red food colour వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మసాలాలు తక్కువే పడతాయి దీనికి, ఎందుకంటే నేను కొంచెమే తీసుకున్నాను కదా మీట్ అనేది. సో దీన్ని ఒక 15 మినిట్స్ మ్యారినేట్ కోసం పక్కన పెట్టుకుందాం. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం 15 మినిట్స్ అయిపోయిందండి. లిడ్ ఓపెన్ చేసి దీంట్లో ఓట్స్ కలుపుకుంటున్నానండి. ఇది ఏ ఫ్లేవర్ లేని ఓట్స్, ఇది కంప్లీట్గా ఆప్షనల్. మీకు ఓట్స్ వద్దు అనుకుంటే డైరెక్ట్గా అలా పీసెస్ని ఫ్రై చేసుకోవచ్చు. కానీ నాకైతే ఓట్స్ ఫ్లేవర్ అంటే ఇష్టం. ఫ్రై చేసిన ఓట్స్ తింటూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది నాకు, అందుకని నేను వేసుకుంటున్నాను. ఇవి ఓట్స్ వేసి మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్ ఆల్రెడీ హీట్ అయ్యి ఉంది కదా, దాంట్లో వేసి కుక్ చేసుకుందాం. మన ఆయిల్కి సరిపడా పీసెస్ వేసుకుందామండి. ఎన్ని పీసెస్ పడితే అన్ని. నేనైతే 2 బ్యాచెస్గా ఫ్రై చేశాను. ఇవి మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఇవి కలర్ చేంజ్ అయ్యి క్రంచీనెస్ వచ్చే వరకు పీసెస్లో కుక్ చేసుకోవాలి. మనకు తెలిసిద్ది క్రంచీనెస్ వచ్చింది లేనిది. సో నా పీసెస్కి అయితే క్రంచీనెస్ వచ్చింది ఫ్రెండ్స్, నాకు తెలుస్తుంది. మీరు ఫ్రై చేస్తే మీకు తెలిసిద్ది. వీటిని ఇప్పుడు నేను ప్లేట్లో తీసుకొని రిమైనింగ్ పీసెస్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకున్నానండి. అంతే ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉండే సింపుల్గా mutton popcorn అయితే ఈజీగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
వావ్, చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా రెడీ చేసేసానో. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆల్రెడీ బయట రెయిన్స్ వస్తున్నాయి. సో ఈ కూల్ కూల్ వెదర్ని ఎంజాయ్ చేస్తూ ఈ పాప్కార్న్ తింటూ ఉండండి. mutton popcorn చాలా చాలా బాగుంటుంది. మరి నేను చూపించిన ఈ mutton popcorn రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends, please. Thank you, bye bye.